హాయ్ అండి అందరికీ, welcome back to KalaRavi's kitchen. ఇగోండి, నేనైతే అన్నం తినలేదు. నాకు ఇడ్లీ అంటే ఇష్టం కాబట్టి టిఫిన్ తెప్పించుకున్నాను. సాయంత్రం పూట ఇది. ఆయన అన్నం తింటున్నారు. టమాటా మునక్కాయ పులుసు. ఇడ్లీలో కానీ దోశల్లో కానీ చట్నీలో ఈ నిమ్మకాయ రసం ఒక చెక్క పిండుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఎక్కడ తెచ్చావో? సప్తగిరేనా? ఇలా కలిపేసుకొని ఇడ్లీ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ రెండు ఇడ్లీ ఎంత? 30 రూపాయి. ఓకేనా? నిమ్మకాయ పిండుకుంటే చాలా బాగుంటుంది చట్నీలలో. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇడ్లీ మాత్రం చాలా బాగుంటుంది, రేట్ ఎక్కువైనా. మామూలుగా అయితే పక్కన పాప ఏడుస్తుంది. ఫుల్ అయిపోయింది. అమ్మో, ఇది ఈ చట్నీ అల్లం చట్నీ తీయగా ఉంది. ఇడ్లీ కరిగిపోతుంది, సరిపోయింది. పెద్ద పెద్ద ఇడ్లీలు కదా రెండు. నేను ఒకటి చెప్పనా? పాప ఏడుపు వినిపిస్తుంది, మీకు వినిపిస్తుందో లేదో తెలియదు కానీ నాకైతే బాగా వినిపిస్తుంది. కళ్ళు వెళ్ళిన చోటుకల్లా మనసు వెళ్ళకూడదు, మనసు వెళ్ళిన చోటుకి మనిషి వెళ్ళకూడదు. ఇది తెలుసుకుంటే చాలు. ఓకేనా? అయిపోయింది అన్నం తింటాం. కొంచెమే పెట్టుకున్నావా?
పడుకునేటప్పుడు పుల్కాలు తెచ్చుకో, చిన్న చిన్నయగా 4 పుల్కాలు తెచ్చుకుంటే తినేసి పడుకోవచ్చు. ఆకలి వేసిద్ది కదా మళ్ళా. పొద్దున్న చేసిన వంటలు ఉన్నాయి ఫ్రెండ్స్. మధ్యాహ్నం తిన్నాము, ఇక నాకు ఏందో తినాలనిపించలా. నిమ్మకాయ ఇత్తనం వచ్చింది, పంటి కింద చేదుగా ఉంది. 4 రోజులు అవుతుంది తినేది పెట్టడం, వీడియో పెట్టాలనిపించి పెడుతున్నాను ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్లు అందరూ ఎటు వెళ్ళిపోయారు? కనీసం ఒక్క 1000 కూడా రావట్లేదు వ్యూస్. ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. కూతుళ్ళు, కొడుకులు, కోడళ్ళు, అల్లుళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు అందరూ ఫాలో అవ్వండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి తెలియని వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళైతే. వ్యూస్ రావట్లేదు ఫ్రెండ్స్, మిమ్మల్ని నమ్ముకొనే దీంట్లో దిగాను. ఓకేనా? బాయ్. మీ రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటా. బాయ్.